హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ రవికుమార్. ఈవేళ శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు మెయిన్ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ ఒకసారి. ముందుగా ఈనాడులో మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం పేరుతో నిన్న పిలుపునిచ్చారు. కృష్ణా జిల్లా కేసరపల్లి సమీపంలో నిర్వహించిన హైందవ శంఖారావం బహిరంగ సభలో వక్తలందరూ ఇంచుమించు ఇదే పిలుపిచ్చారు. మన ఇది విహెచ్పి చాలా ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. దాదాపు ఐదు లక్షల మంది వెళ్ళారని వినికిడి. ప్రభుత్వాల పెత్తనంతో హిం హిందూ ధర్మానికి విఘాతం కలుగుతుంది. ఆక్రమణలకు గురైన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి. అన్య మతస్థులను ఆలయాల విధుల నుండి తొలగించాలి. హిందూ పరిషత్ హైందవ శంఖారావంలో స్వామీజీల డిమాండ్ పేరుతో ఒక కథనం రాసింది. అలాగే మరో కథనం బినామీలు బూచోళ్ళు పేరుతో ఒక కథనం రాసింది. అదే ఇబ్రహీం గత ప్రభుత్వ కాలంలో జరిగిన రిజిస్ట్రేషన్లు, దొంగ రిజిస్ట్రేషన్లు అది ఇది అంటూ ఓ పెద్ద కథనం రాసింది. ఇబ్రహీంపట్నంలో నూట ఆరు కోట్ల ఆస్తుల రిజిస్ట్రేషన్ చీమకుర్తి శ్రీకాంత్ కుటుంబ సభ్యుల పేరుతో రాసేశారు. మార్కెట్ విలువ ఏడు వందల కోట్ల పైనే ఉంటుంది. హక్కు పత్రాలు, పాన్ కార్డులు లేకుండానే రిజిస్ట్రేషన్లు. అదే సాధారణ పౌరుడు తీసుకోవాలనుకుంటే వాడు పాన్ కార్డు కావాలి, ఆధార్ కార్డు కావాలి, వన్ బిల్ కావాలి, రకరకాలుగా హింసించే రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఇటువంటివి ఏమీ లేకుండా వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది అంటూ ఒక కథనం రాశారు. అలాగే ఇన్సైడ్లో ఈ ఇప్పుడు అత్యంతగా ఇబ్బంది పెడుతున్న అతిపెద్ద ప్రమాదకరమైన జబ్బు క్యాన్సర్, క్యాన్సర్ రోగుల్లో మహిళలే ఆధిక్యం పేరుతో ఒక ఇన్సైడ్ లైన్ రాశారు. ఇది క్యాన్సర్కి సంబంధించిన విషయం కాబట్టి చెప్తున్నాం. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఏటా యాభై వేల మందికి చికిత్స, నేరుగా చికిత్స పొందేవారు మరో యాభై వేలు. రొమ్ము గర్భాశయ బాధితులు ఎక్కువగా ఉంటున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొందిన వారి సంఖ్య అంటూ ఒక ట్యాబ్లాయిడ్ వేశారు. ఏ ఏ ఇయర్ ఎంతెంతమంది వచ్చారని. అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా నమోదైన కేసులు చికిత్స పట్టిక పేరుతో, అంటే ఆరోగ్యశ్రీలో క్యాన్సర్ చేస్తున్నాం అంటూ ఒక ప్రచార కార్యక్రమం లాంటిది ఒకటి చేశారు. దాన్ని హెడ్లైన్లో రాశారు. ఇక జిల్లా లోకల్ విషయాల్లోకి వెళ్ళేటప్పుడు ఆమదాలవలస నుంచి పాలకొండ వెళ్ళే రోడ్డు, అంటే మామూలుగా శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస వెళ్ళే రోడ్డే బాగాలేదు, దానికి ఇంకా ఎక్స్టెన్షన్ ఆమదాలవలస నుంచి పాలకొండ, అంటే యాక్చువల్గా శ్రీకాకుళం నుంచి పాలకొండ ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. అందులో పన్నెండు కిలోమీటర్లు దాదాపు ఆమదాలవలస, అది దాటిన తర్వాత మిగతాది. ఈ మిగతా నలభై కిలోమీటర్లు, మిగతా ఇరవై ఎనిమిది కిలోమీటర్లలో దాదాపు రోడ్లు సగం బాగుంటే మళ్ళీ సగం అధ్వానంగానే ఉంటుంది. అందులోని బూర్జా మండలం ఆ పరిధిలో అయితే అసలు గోతులు పెద్ద పెద్ద గోతులే ఉన్నాయి. హెవీ వెహికల్స్ రాకపోకలు, ఇసుక లారీలు రాకపోకలు, అలాగే ఇంటర్ స్టేట్ రోడ్డు అవడం మూలాన వెళ్ళే భారీ వాహనాలు, ఒడిశాకి వెళ్ళే భారీ వాహనాలు ఈ రోడ్డు గుండానే ప్రయాణిస్తుండడంతో ఆ రోడ్డు అంతా అసలు గతుకులమయమైపోయింది. అవి తిరుగుళ్ళలో ఉండడం ప్రాణాలకు ప్రమాదంగా తయారైందంటూ ఒక కథనం. అలాగే నగరం న్యూ కాలనీలో పరిశుద్ధ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటి చెత్త సేకరణ చేపట్టట్లేదు. దాంతో అంతా రోడ్డు మీదే పడేస్తున్నారు. పక్కనే ఉన్న వ్యర్థాల మీద రోజుల తరబడి కూడా తీయట్లేదు. ఆ దోమలు ఈగలుతో ఇబ్బందులు పడుతున్నాం న్యూ కాలనీ వాసులు అంటూ ఒక కథనం రాశారు. అలాగే విద్యుత్ శాఖ ఉద్యోగులకు అండగా ఉంటాం పేరుతో విద్యుత్ శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి కృషి చేస్తామంటూ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉద్యోగుల సంఘం లెవెన్ not four, ఇది చాలా పెద్ద సంఘం. ఉద్యో విద్యుత్ ఉద్యోగుల్లోనే కాదు, బహుశా ఎంప్లాయీస్ యూనియన్లో కూడా అతిపెద్ద సంఘం అయ్యి ఉంటుందని ఒక కథ ఉంది. రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ కృష్ణయ్య, ఎం గోపాలరావు పాల్గొన్నారు. నిన్న వీరు టౌన్లో ఒక ర్యాలీ కూడా తీశారు. అలాగే శిథిల భవనాన్ని తొలగించండి పేరు తామదలస మండలం రామచంద్రపురం గ్రామంలో ప్రభుత్వ పాఠశాల శిథిలావస్థకు చేరుకుంది. అది ఎప్పుడు కూలుతుందని విద్యార్థులు తల్లిదండ్రులు భయపడుతున్నారు. కొత్త భవనాన్ని నిర్మించినప్పటికీ పాతదాన్ని అలాగే ఉంచేశారు. దాంతో బడికి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటూ. అలాగే సర్బుజల మండలం కొత్తపేట గ్రామానికి వెళ్ళే మార్గాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఇది చాలా సింగిల్ లైన్, ఒక స్కూల్ బస్సు వస్తే పక్కన ఆటో టూ వీలర్ వెళ్ళడానికి కూడా దారి లేదు, కొంచెం వెడల్పు చేయండి అంటూ ఆ గ్రామవాసులు కోరుకుంటున్నారు. అలాగే గార మండలం బోరవానిపేట పంచాయతీలో తాళ్ళవలస నీళ్ళ ట్యాంక్ నిర్మాణం కోసం ఇసుక, పిక్క, బ్రిక్, స్టీల్ అన్నీ తెప్పించారు. అవన్నీ రోడ్డు మీదే వేసేశారు. ఆ ఏరియాలో రోడ్డు మీద నాటకాలు సాగించడానికి, రాకపోకలు సాగించడానికి అనుకూలంగా లేకుండా మొత్తం రోడ్డు అంతా ఆక్రమించేశారు. ఇబ్బంది ప్రజలు దాంతో ఇబ్బంది పడుతున్నారు. పనులు కూడా మొదలు పెట్టలేదని ఒక కథనం. పొందూరు పట్టణంలో గతంలో ప్రారంభించిన స్త్రీ శక్తి భవనానికి మోక్షం కలగలేదు. ఏడేళ్ల కిందట నిర్మాణం ప్రారంభించి పునాది దశలోనే వదిలేయడంతో వెలుగు కార్యాలయంలోని ఇరుకైన గదిలోనే సిబ్బంది అవస్థలు పడుతున్నారు. వెలుగు సిబ్బంది సమావేశాలు నిర్వహించడానికి సరైన వసతి లేక ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశాలు నిర్వహించాల్సి వస్తుంది. అధికారులు చర్య చేపట్టి స్త్రీ శక్తి భవనం పూర్తి చేయాలని కోరుతున్నారు. ఈ విషయంపై వెలుగు ఏపీఎం రామ్మూర్తి వద్ద ప్రస్తావించగా సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు. ఇది చాలా కామన్ సమస్య ఉంది, ఏం చేద్దామంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళు ఏదో చెప్తారు మేము చేస్తామని చెప్తుంటారు. కానీ వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళ చేతుల్లో ఏముంటుందని దాని మీద ఏ అధికారి సమాధానం చెప్పరు. ఇక సమయపాలన పాటించాల్సిందే. సిబ్బంది హాజరు యాప్లో మార్పులు, ఎలాగైనా నమోదు చేసుకోవాలి, హాజరు వేయాలి, యాప్లోనే వేయాలంటూ ఆ సచివాలయ ఉద్యోగస్తులందరికీ అల్టిమేటం లాంటిదే ఒకటి ఇచ్చారనుకుందాం. బిల్డింగ్ ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలి, ఆ యాప్లో ఫేస్ ఐడి లాంటిది ఏదో ఇచ్చారు వాళ్ళు, దాన్ని కంపల్సరీగా చేసుకోవాలని. అలాగే అనుసంధాన దారి అధ్వానం పేరుతో నరసంపేట మేజర్ పంచాయతీ ప్రధాన రహదారికి అనుసంధానంగా ఉండే జయలక్ష్మీ నగర్ వన్కు వెళ్లేందుకు స్థానికుల అవస్థలు.
రోడ్లు గతులుమయం కావడంతో అసలు వెళ్ళేదానికి మార్గం లేకుండా పోయిందంటూ, అలాగే దూరం తక్కువ నమోదు ఎక్కువ పేరుతో సారవకోట మండలం బొంతుకోడలు పలు గ్రామాల దూరాలకు సంబంధించిన సమాచార బోర్డు ఇటీవల రహదారి భవన శాఖ ఏర్పాటు చేశారు. బొంతుకోడల నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న తెంబూరు గ్రామం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నట్టు పేర్కొన్నారు. దాన్ని కొంచెం చూసి సరిదిద్దండి అంటూ అక్కడ లోకల్ ప్రజలు కోరుకున్నారు. ఇక నిండుగా జలం నిలిస్తేనే ఫలం పేరుతో బలహీనంగా చెరువు గట్లు అన్నాపురంలోని పెద్ద చెరువు, అంటే ఇది నందిగామ మండలం కిందకు వస్తుంది. అక్కడ తుఫాన్ ప్రభావం ఇటీవల కురిసిన వర్షాలకు నందిగామ మండలం పలు గ్రామ పలు చెరువులు నిండుగా నీరు నిండింది. ఏళ్ళుగా నిర్వహణకు నోచుకోకపోవడంతో కాసారాలు గట్లు బలహీనంగా మారి దీంతో గండ్లు పడే అవకాశం ఉందని స్థానికులు భయపడుతున్నారు. ఆ గండ్లు బాగు చేయడం, ఈ ఉపాధి హామీ పథకం కింద ఈ చెరువుల్లోనే అన్ని పనులు చేయిస్తుంటారు. కానీ మరి ఇక్కడ సాధారణంగా ఏం చేస్తున్నారంటే తవ్విన తర్వాత అవి దాని సైడ్ గట్ల మీద వేయకుండా మట్టి పట్టుకెళ్ళిపోతున్నారని చాలా రకాల కథనాలు ఉన్నాయి. నిజా నిజాలు అధికారులకు తెలుసు, బహిరంగంగానే జరుగుతుంటుంది. కానీ ఎవరి మీద చర్యలు ఉండవు. ఆ గట్లు బలం చేయకుండా తవ్వేసి చెరువులు అయితే లోతులు చేస్తున్నారు తప్ప ఇవన్నీ జరుగుతున్నాయి. చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా ఉపాధి హామీ పథకాల్లో తవ్విన చెరువులు అన్నిటి పరిస్థితి దాదాపు ఇదే, ఫలితం ఏం లేదు అంటూ. ఇక మురుగు కోపం ఎవరిది పాపం పేరుతో మిలియపుట్టి రాజవీధి మురుగు కాలువలో చెత్త అంతా పడేసింది. కాలువ అసలు కాలువ ఉందో లేదో కూడా తెలియదు, అదంతా రోడ్డు మీదకే వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం మేమంటూ వారు మొరపెట్టుకుంటున్నారు. అలాగే నరసన్నపేట మండలం ఉర్లం సచివాలయం విద్యుత్ నియంత్రిక చుట్టూ ముళ్ళ పొదలు, చెట్లు, డొంకలు బలిసాయి. అంటే ట్రాన్స్ఫార్మర్ చుట్టూ మలిసాయి, అవి దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు తొలగించట్లేదు, ఎప్పటికి వస్తుందో అని. ఇక పిల్లల స్థాయిలో నిలిచిన వంతి మండలం వంతెన పనుల పేరుతో ఒక కథనం. పోలాకి మండలం వంతి మండలం సమీపంలో వంశధార నదిపై ఆరేళ్ల క్రిందట ప్రారంభించిన హై లెవెల్ వంతెన పనులు గ్రహణం వేయట్లేదు. అంటే ఇది గారకి వంతి మండలం, అంటే మన ధర్మాన ప్రసాద్ గారు ఊరికి చాలా సమీపంగా ఉంటుంది ఈ వంతి మండలం అనేది. ఇటువైపు గారకి, అంటే ఈ మండలం వాళ్ళు వెళ్ళాలంటే అటు గారే వెళ్ళాలి. అందుకని ఈ రెండింటి మధ్య మామూలుగా అయితే వీళ్ళు చుట్టూ తిరిగి రావాలి. చుట్టూ తిరిగి నది ఉంటుంది కాబట్టి అడ్డు చుట్టూ తిరిగి రావాలి. దాదాపు వాళ్ళకి ఇరవై కిలోమీటర్లు ఎంత వెళ్ళాలి. ఇదైతే ఒక మూడు కిలోమీటర్లు, అంటే వంతెన డిస్టెన్స్ కాకుండా అటు ఇటు ఒక మూడు కిలోమీటర్ల దూరంతోనే మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ బ్రిడ్జీలు కావాలని ఎన్నో ఏళ్ళుగా కోరుకుంటుంటే మొదలుపెట్టారు, పిల్లర్లు వేశారు, ఇక అక్కడితో వదిలేశారు ఆ పని. మరి మినిస్టర్ గారు ఉన్నప్పుడు కూడా మరి ఆ కార్యక్రమం ముందుకు సాగలేదు. ఆయన గ్రామానికి కలిసే దారి అయినా మరి దాని మీద చర్యలు తీసుకోండి అంటూ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. ఇక కల్వర్ట్లకు మోక్షం ఎప్పుడో పేరుతో భయాందోళనలో సున్నాడ ప్రజలు. పలాస గ్రామీణం ఈ ఊరికి వెళ్ళాలంటే వంతెన దాటి వెళ్ళాలి. ముప్పై ఏళ్ళ కిందట నిర్మించిన కల్వర్ట్ శిథిలావస్థకు చేరు చేరిపోయింది. ఎప్పుడు కూలిపోతుందో తెలియదు.
కూటమి ప్రభుత్వం చొరవ చూపాలి. ఇదంతా చాలా పాతగా ఉంది, కట్టింది ఏదైనా నాణ్యత లేకపోవడం మూలన మరొకటి కూలిపోవడానికి సిద్ధంగా తయారయ్యింది. తొంభై నాలుగులో గౌ శివాజీ హయాంలో తొంభై వేలతో కల్వర్ట్ నిర్మించారు. అనంతరం కొన్నిసార్లు మరమ్మతులు చేశారు. గత వైకాపా వైకాపా ప్రభుత్వ హయాంలో జూలై ఇరవై రెండు వేల ఇరవై అప్పటి మంత్రి సీదిరప్పలరాజు కేటీ రోడ్డు నుంచి సుమారు ఎనిమిది వందల మీటర్ల వరకు సున్నవాడ వరకు సీసీ రోడ్డుతో పాటు కల్వర్ట్ నిర్మాణానికి నూట డెబ్బై లక్షలు అంచనా వ్యయంతో పనులు శంకుస్థాపన చేశారు. సీసీ రోడ్డు వేశారు కానీ కల్వర్ట్ పనులు అవ్వలేదు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం చొరవ చూపాలంటూ ఒక కథనం రాశారు. ఇక తొమ్మిది కేంద్రాల్లో అటవీ ఉత్పత్తులు కొనుగోలు పేరుతో నిన్న సీతంపేట జీసీసీ మనకి ఇక్కడ ఉద్దానం సీతం సీతంపేట ఏజెన్సీ ఏరియాస్లో పండే పంటలన్నిటికీ రైతుల దగ్గర నుంచి ధర రైతుల ధర నిర్ణయించి ఆ ధర ప్రకారం కొంటూ వచ్చామని, చింతపండు పిక్క తీసింది అరవై ఏడు రూపాయలు అయితే తీయింది ముప్పై నాలుగు, నల్ల జీడి పిక్కలు అయితే ఇరవై రెండు, కరక్కాయలు అయితే ఇరవై, కుంకుడుకాయలు అయితే ముప్పై ఐదు రేట్లు ధరలన్నీ నిర్ణయించారు. కిలోకి కిలో రేట్ అది కిలో ప్రకారం కొనుగోలు చేసామంటూ, అలాగే చీపుర్లు, కొండ చీపుర్లు ఇవన్నీ అక్కడ అమ్ముతారు. చాలా ఫేమస్గా జరుగుతుంది సంత. ప్రభుత్వం కొన్నది అంటూ గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా కొనిపించామని. ఇక తీగలతో ప్రమాదం పేరుతో ఇచ్చాపురం పట్టణ పరిధి గిలా గిలాయి వీధి నుంచి అమ్మవారి గుడి వీధి ప్రశాంత్ నగర్ ప్రాంతాలను కలిపే మార్గంలో విద్యుత్ తీగలు భయపడుతున్నాయి. ఆ దారిలో ఓ తుమ్మ చెట్టు కొమ్మలు విద్యుత్ తీగలు తగులుతూ దాంతో గాలి వీస్తున్నప్పుడల్లా నిప్పురవ్వలు పడుతున్నాయి. స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఈ ఈ విద్యుత్ సంస్థలు ఈ వేసవికాలం టైంలో వర్షాకాలం ముందు ఈ చెట్లన్నింటినీ కొమ్మలన్నింటినీ కొట్టడం పేరుతో ఎక్కడున్నా కొట్టేస్తూ ఉంటాయి. కానీ మరి అక్కడ కొట్టలేదు అని వాళ్ళు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇచ్చాపురం పట్టణం నుంచి బెల్లువాడ మీదుగా జాతీయ రహదారి చేరుకునే మార్గం అసలే ఇరుకు రోడ్డు, దానికి తోడు ముళ్ళ పొదలు, రోడ్డు కట్టు ఇటు పనికిరాని పొదలతో పాటు రోడ్డు మీద కరెంటు స్తంభం కూడా వేలబడిపోయి ఉంది. ఇప్పటికైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందంటూ ఒక కథనం. ఇచ్చాపురం బహుదా నది ఒడ్డున పాతాళేశ్వర పాతాళేశ్వర ఆలయం దారిలో ఉన్న జగనన్న కాలనీలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేశారు. కొన్నింటికి తీగలు కలపగా ఇంకా స్తంభాలకు వీధి దీపాలు ఆ స్తంభాలకు వీధి దీపాలు వేశారు. ప్రధాన రహదారి మార్గంలో దీపాలు లేక ఇబ్బంది పడుతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్యను పరిశీలించి చర్యలు తీసుకుంటామని ఏఈ కేవి గోవిందరావు ఎప్పటిలాగే తెలియజేశారు. ఈ ఇది పరిస్థితి. జగనన్న కాలనీలు ప్రైవేట్ వాళ్ళు లేఅవుట్ వేశారంటే వాళ్ళు ముందే అన్ని అనుమతులు తీసుకోవాలి, రోడ్లు అన్నీ వెయ్యాలి, వేసిన తర్వాతే కట్టుకోవడానికి అనుమతిస్తారు. జగనన్న అసలు సీఎం గారి కాలనీయే కదా, మరి ఇంకేంటి అనుమతులు ఏం అక్కర్లేదు, ముందు ఇల్లు కట్టేసుకొని మేము తర్వాత వచ్చి అన్నీ చేస్తామన్నారు. పాపం ఇల్లు కట్టుకొని అక్కడ ఉంటున్న వాళ్ళు వాళ్ళ పాటలు వాళ్ళు పడుతున్నారు.
పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పారిశుద్ధ నిర్వహణ అధ్వానంగా ఉంది. కాశీబుగ్గ భాస్కర రామ థియేటర్ సమీపంలో ఖాళీ స్థలంలో ఇప్పుడు చెత్త అంతా అలాగే తయారైంది. మున్సిపాలిటీ వాళ్ళే కాదు, పక్కన అటుపక్క ఇటుపక్క నివసిస్తున్న వాళ్ళు కూడా మన ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉందంటే వాళ్ళ ఇంటి మురుగునీటితో పాటు ఈ చెత్తను కూడా, ఇంట్లో చెత్తను కూడా అందులో వేసేస్తున్నారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. సో ఇది ఎలాగైనా చర్యలు తీసుకోవాల్సిందే. ఇది జిల్లా మొత్తం వ్యాప్తంగా ఉన్న సమస్య. అలాగే మరమ్మతులు లేక తిప్పల పేరుతో పెంటిభద్రలో విరిగిన కల్వట్టు, అలాగే కాశీబుగ్గ ఎస్బి ఎన్వైఎం డిగ్రీ కళాశాల జంక్షన్ దగ్గర కల్వట్లు కూలిపోయి కాలువలో నుంచి నీరు బయటకు వచ్చి, అంటే కాలువల్లో పడిపోయి దాటడానికి ఆ నీరు రోడ్డు మీదకి వచ్చి దాటడానికే కాదు నడడానికి కూడా చాలా అధ్వానంగా ఉంది అంటూ కమిషనర్కి మొరపెట్టుకుంటున్నారు పలాస ప్రజలు. ఇక పొరపాటున జనావాసాల్లోకి జింకపిల్ల చొచ్చుకొచ్చింది. కవిటి మండలం, సోంపేట మండలం పంట పొలాల్లో ఉన్న జింకని పట్టుకొని స్థానికులు అటవీ శాఖ సిబ్బందికి అప్పగించారు. అలాగే రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చెందాలంటూ తూర్పు కాపు చైర్మన్ పాలవలస యశస్విని సన్మానిస్తున్న బొత్స సత్యనారాయణ అంటూ, అంటే అభివృద్ధి చెందాలి, రాజకీయాలకు అతీతంగా కాపులు అభివృద్ధి చెందాలి తూర్పు కాపుల పేరుతో బొత్స సత్యనారాయణ గారు నిన్న ఒక మీటింగ్ సందర్భంగా టెక్కల్లో జరిగింది. ఆ సందర్భంగా మాట్లాడారు కాపులందరూ. ఇక శ్రమశక్తి సంఘాలకు పునర్జీవం పేరుతో మరొక కథనం. కోటబొమ్మాలి ఉపాధి పనులు చేస్తున్న వేతనదారులు త్వరితగతిని పూర్తి చేస్తాం, ఉపాధి హామీ పనులన్నింటినీ పూర్తి చేస్తామంటూ, అలాగే జాబ్ కార్డులు ఇస్తాం వంటి అన్ని ప్రకటన ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇక ఆన్లైన్లో పేరు నమోదు చేసుకోవాలి, ఇసుక తరలింపుపై అధికారుల సూచన. ఎక్కడ పడితే అక్కడ తవ్వేస్తున్నారు, అద్దు అదుపు లేకుండా తవ్వుతున్నారు అనే దాని గురించి మొన్న వంశధార నది నదీ గర్భం ఏడుస్తుంది పేరుతో ఒక కథనం రాశారు. ఆ కథనానికి కొనసాగింపుగా ఈవేళ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. అక్కడ ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ ఖచ్చితంగా సచివాలయంలో మీరు ఎవరెవరు చేస్తున్నారు, మీ నాటు బండి అయితే నాటు బండి, ట్రాక్టర్ అయితే ట్రాక్టర్, లారీ అయితే లారీ, మీరు డ్రైవర్ అయితే మీరే మీరే అని రిజిస్టర్ చేసుకొని ఆ పత్రాలు మీ దగ్గర పెట్టుకొని, అలాగే లారీ అయితే ఉచిత ఇసుక వాహనం అంటూ బ్యానర్లు కూడా పెట్టుకోవాలి అంటూ సూచనలు చేశారు. లేకపోతే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక వేతనాల కోసం ఉపాధ్యాయులు ఎదురుచూపు పేరుతో ఒక కథనం రాశారు. మొన్న కూడా ఉద్యోగులకు జీతాలు లేవంటూ సాక్షి మెయిన్లో ఒక కథనం వచ్చింది. దాన్ని కొనసాగింపుగా లోకల్లో టీచర్లు నిన్న ఒక మీటింగ్ చే జరిగింది. ఆ మీటింగ్లో అంటే ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి రమణ ఇప్పటికీ టీచర్లకి జీతాలు రాకుండా ఉన్నాయి, ఇలాగైతే ఎలా పని చేస్తామంటూ పండుగ రోజులు అది కూడాను ఎలా అవుతుంది అంటూ వాళ్ళు వాపోయారు. మరి మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఇక మెరుగైన విద్య వసతే ధ్యేయం పేరుతో పాఠశాలల సామాజిక తనిఖీలో అరవై రెండు జిల్లాల్లో అరవై రెండు బడులు ఎంపిక వచ్చే ఇరవై రోజులు జరుగుతుంది. జిల్లాల్లో ప్రాథమిక పాఠశాలలు ఎన్ని ఉన్నాయి? పంతొమ్మిది వందల యాభై ఐదు. జిల్లాలో ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలు రెండు వందల అరవై తొమ్మిది, ఉన్నత పాఠశాలలు నాలుగు వందల పద్నాలుగు, ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు లక్ష డెబ్బై ఒక్క వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ అఫీషియల్గా యాప్ల్లో వీళ్ళందరినీ ఇవి చేస్తామంటూ, అలాగే ఇక తీరాన్ని కాపాడుకుందాం పేరుతో పిక్నిక్ల పేరుతో వెళ్ళడం, అక్కడంతా గందరగోళం చేయడం, చెత్తా చెదారం పడేయడం, తినే ఆకులు కానీ ప్లాస్టిక్ ముచ్చులు కానీ ప్లేట్లు కానీ cool drink bottle water bottle చెత్త చేసేస్తున్నారు. తీరం అంతా పాడవుతుంది. పైగా మనకి ఇక్కడ అరుదుగా లభించే నక్షత్ర తాబేళ్ళు, స్టార్ టార్టైజ్ అంటారు. ఇది మన శ్రీకూర్మం దేవుడు కూర్మావతారం వార వార్షికం నక్షత్ర తాబేళ్ళు అంటారు. మన వైపే ఉంటాయి. వీటిని కాపాడుకోవాలి అంటూ చెత్త దెబ్బలు చేసేస్తున్నారని అక్కడ స్థానికులు అక్కడ కూర్చొని ట్యాన్ అవన్నీ ఏరుతూ ఉన్నట్టు పర్యావరణం కాపాడుకోవాలని వాళ్ళంతా లోకల్స్ చేస్తున్నారు. దాని గురించి ఒకటి. ఇక సిక్కోల్లో సంక్రాంతి సోప్ పేరుతో పూర్తిగా నిన్నంతా షాపింగ్లో హడావుడిలో ఉంటే దాని ఫోటోలు తీసేశారు. ఇక పేరుకే పెద్ద ఆసుపత్రి, సేవ సేవలకు మాత్రం సుస్థి పేరుతో పలాస కాశీబుగ్గ పురపాలక సంఘ పరిధిలో ప్రభుత్వ సామాజిక ఆసుపత్రులు మౌలిక వసతులు కరువు పేరుతో మరమ్మతుల పేరుతో మూతబడిన మరుగుదొడ్డి, ఆసుపత్రిపై అంతస్తులో ఊడిన సీలింగులు, తర్వాత నిరుపయోగంగా ఉన్న అంబులెన్సు, వర్షం పడితే రోగులు సిబ్బంది తప్పని పాటలు పేరుతో ఒక కథనం రాశారు. ఈ అన్ని సమస్యలు ఉన్నాయి. అయినా ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు రారు. ఈ మొత్తం కథ అంతా రాసుకొచ్చారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రులు అంటేనే ఇలా ఉన్నది అనే పరిస్థితి ఉంది. ఇక రెట్టింపు భృతి ఇస్తాం, ఈ వేట విరామానికి ముందే సాయం ప్రకటిస్తాం ప్రభుత్వం మత్స్యకారుల కోసం ఓ ప్రకటన చేసింది. వాళ్ళకి వేట వేటకెళ్ళకుండా సెలవు ఉంటుంది అది. అలాగే ఇక మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మధుర ఫలం ముందే కాసింది పేరుతో సారవకోట మండలంలో ఒక రైతు పి కుమరయ్యకు చెందిన మామిడి తోటలో, ఇది శివరాంపురం సారవకోట మండలం శివరాంపురం గ్రామం, ఆయన తోటలో ఒక మామిడి చెట్టు ముందే కాయలు కాసి పళ్ళు అయిపోయి దగ్గర ఒక చెట్టుకి పదిహేను నుంచి పదిహేను వరకు కాయలు ఉన్నాయి. ఒక కాయ వంద గ్రాముల పైన ఉంటుంది, మామిడి పళ్ళు కాసాయి అంటూ ఒక ఆసక్తికర కథనం. సాధారణంగా డిసెంబర్లో పూత వస్తుంది, జనవరిలో పూత నిలిచి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ కల్లా పళ్ళు అవుతాయి జనరల్గా. అలాంటిది ముందే వచ్చింది. గత ఏడాది కాకపోవడం వల్లే ఈ ఏడాది వచ్చిందంటూ అగ్రికల్చర్ అధికారులు చెప్తున్నారు. ఇక తేలనున్న పింఛన్ల లెక్క పేరుతో తప్పుడు పింఛన్లు, తప్పుడు సర్టిఫికెట్ల ద్వారా పొందుతున్న పింఛన్లు, అంటే అంగవైకల్యం పింఛన్లు, ఇలాంటివన్నింటినీ తొలగించడానికి సర్వే జరపబోతున్నట్టు ఒక కథనం. ఇక నాగావళిలో ఇసుక తోడేళ్ళు పేరుతో నాగావళిలో అంటే వంశధారలో ఎలాగైతే తోడేస్తున్నారో నాగావళిలో కూడా అలాగే తోడేస్తున్నారు. యంత్రాలను పెట్టి మరీ లారీలకు తోడుతున్నారు.
నిబంధనలు ఉల్లంఘిస్తే ఊరుకోం పేరుతో అధికారులు చెప్తూనే ఉంటారు. కానీ ఎక్కడికక్కడ ఇసుకను టిప్పర్లతోని ట్రాక్టర్లతోని తవ్వేసి ఏటిని చెరువుల్లాగా తయారు చేసి పడేస్తున్నారంటూ ఒక కథనం రాశారు. ఇక ఇక్కడి నుంచి ముందుకెళ్ళి సాక్షిలో వార్తల కోసం వెళ్తే సాక్షి సాక్షి మెయిన్లో అమరావతిపురం పేరుతో స్కాముల పరం, అమరావతిపురం పేరుతో అమరావతిలో సర్కా సర్కారే రియల్ ఎస్టేట్ వెంచర్ సర్కార్ రియల్ ఎస్టేట్ వెంచర్ హ్యాపీనెస్ట్ టెండర్ల అక్రమాల పేరుతో ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లతో సిఆర్డిఏ టెండర్ నోటిఫికేషను, దానిలో ఎన్నో అవకతవకలు ఉన్నాయి అంటూ కథనం రాసింది. అలాగే బాబు జీతాలు ఎప్పుడు ఇస్తారు పేరుతో టీచర్లు వాపోతున్నారంటూ ప్రధాన పత్రికలోనే వచ్చింది. అలాగే మా ఆలయాలపై మీ పెత్తనం ఏంటి అంటూ నిన్న హిందూ శంఖారావం చేశారు. అక్కడ హైందవ శంఖారావం పేరుతో విహెచ్పి ఒక డిక్లరేషన్ కూడా చేసింది. ఈ డిక్లరేషన్ అమలుకు సభికులతో చిన్నజీయర్ స్వామి స్వయంగా ప్రతిజ్ఞ చేయించారు. దాన్ని ఆసక్తికర చర్చ, అది వేరే. ఇక వాలంటీర్లను కొనసాగించలేం, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టీకరణ, వాళ్ళని విధుల్లోకి తీసుకుంటే న్యాయపరమైన సమస్యలు, పుట్టని బిడ్డలకు పేరు ఎలా పెడతారంటూ పునరుద్ఘాటన, వాలంటీర్ల వేతనాలు పదివేలు పెంచుతామని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ, వాలంటీర్లకు గత ఏప్రిల్ మే నెలలో వేతనాలు చెల్లించిన జగన్ సర్కార్, హెడ్ ఆఫ్ అకౌంట్ వివరాలే నిదర్శనం, బాబు సర్కార్ నమ్మక ద్రోహంపై వాలంటీర్లు ఆందోళన బాట నిరసన. ఈ ఇది సాక్షి హెడ్లైన్స్లో వచ్చిన వార్తలు. ఇక సాక్షి లోకల్ కోసం చూస్తే ప్రజల పక్షాన పోరాడతాం అంటూ పార్టీ కార్యకర్తలతో కలిపి సంఘీభావం తెలిపిన చైర్పర్సన్ విజయ, ఎమ్మెల్సీ రాఘవ తదితరులు. జడ్పీ చైర్పర్సన్ విజయ, ఎమ్మెల్సీ రాఘవ కవిటి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మొట్టమొదటి ఒక మీటింగ్ పెట్టారు. ఆ ప్రజా దర్బార్ కార్యక్రమం లాంటిది ఒకటి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు ఇక చేరే పంటకు రక్షణ పేరుతో తోటలు, ఈ మధ్య చెరుకు తోటలు తోటలు ఈ చుట్టుపక్కలంతా పంటలకి రక్షణగా అంటే పందులు కానీ లేదంటే జింకలు కానీ ఇవన్నీ పడుతున్నాయి. ఈ ఏరియాల్లో అందరూ పాత చీరలతో చుట్టూ బోర్డర్లు కట్టి పశువులు అవన్నీ వెళ్లకుండా అడ్డు పెట్టుకుంటున్నారు. ఇక వజ్రపు కొత్తూరు మండలం కేంద్రానికి మండల కేంద్రానికి వెళ్ళే ప్రధాన రహదారి ఉండి గల్లీ గ్రామం సమీపంలో ఆర్అండ్బి రహదారిపై పెద్ద గొయ్యి ఏర్పడింది. దాన్ని స్థానికులు ఒక కర్ర పెట్టి దానికి ఏదో గుడ్డగట్టి ఉంచారు. ప్రభుత్వం అధికారులు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఒక కథనం. అలాగే పచ్చదనంపై గొడ్డలి వేటు, యథేచ్ఛగా కలప అక్రమ రవాణా పట్టించుకున్న అటవీ అధికారులు. వజ్రపు కొత్తూరు మండలం రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్న కలప కొట్టేస్తున్నారు అంటూ ఒక కథనం. అలాగే రోడ్డు పైన మురుగు, రణస్థలం మండలం మెంటాడ గ్రామ పంచాయతీ రెడ్డికి మెంటాడ గ్రామంలో మురుగునీరు వ్యవస్థ పూర్తి రోడ్డు మీదకి వచ్చి రోడ్డే చెరువులా కనిపిస్తుంది ఒక కథనం. అలాగే దవలపేట సంతూరి గ్రామాల మధ్య ప్రధాన రహదారి స్పీడ్ బ్రేకర్ల వద్ద గొయ్యలు ఏర్పడడంతో ఆ స్పీడ్ బ్రేకర్ గొయ్య కూడా తెలియని పరిస్థితిలో ఉంది. అలాగే ఎచ్చెర్లకు వచ్చేదెవరి పేరుతో మండల ఎంపీడీఓ కార్యాలయం ఎంపీడీఓ సెలవు పెట్టి వెళ్ళిపోయారు, ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇక ఎవరు వస్తారు అని, ఎవరు వచ్చినా సెలవు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు, ఎవరు వస్తారు అంటూ ఒక కథనం. అలాగే ఇక బీమా ధీమా లేనట్టే రైతులు పంటల బీమా ప్రీమియం కట్టాల్సిన టైం అయిపోయింది, ఇక ప్రీమా ధీమా లేనట్టే బీమా ధీమా లేనట్టే అంటూ ఒక కథనం రాసింది. వాళ్ళ టైంలో, జగన్ టైంలో ఎలా జరిగింది ఇప్పుడు. అలాగే భగీరథపురం సమీపంలో ఇసుక తవ్వకాలు, హిరమండలంలో ఉచిత ఇసుక కోసం తవ్వేస్తున్నారు, అది ఎక్కడ పడితే అక్కడ తవ్వుతున్నారు, దాంతో చుట్టుపక్కలంతా ఇబ్బంది పడుతున్నారు, రవాణా అదంతా చేస్తూ రోడ్ల మీద చాలా హడావడి చేస్తున్నారంటూ స్థానికులు, హిరమండలం స్థానికులు గొట్టా బ్యారేజ్ సమీపంలో జరుగుతుంది ఇదంతా అధికారులకు తెలియజేశారు. ఇక నరసన్నపేట మండలంలో మాకివలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాడు నేడు పథకం ద్వారా నిర్మించారు. అది ఎప్పటికీ ఓపెనింగ్ నేర్చుకు నోచుకోలేదు, ఎప్పుడు ఓపెన్ చేస్తారంటూ. అలాగే ఆరోగ్యంపై యువత ఆసక్తి, ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తూ జిమ్ములకి వెళ్ళడం గట్రా పెరిగిందంటూ ఒక కథనం. అలాగే టాలెంట్ టెస్ట్కు విశేష స్పందన పేరుతో మరొక కథనం. టాలెంట్ టెస్ట్లో పాల్గొన్న విద్యార్థులు ఈ మధ్య తల్లిదండ్రులు పిల్లల్ని గతంలో పంపించేవారు కాదు, ఈసారి పంపిస్తున్నారు. అలాగే ఉద్దానంలో కార్గో చిచ్చు పేరుతో మరొక కథనం. అదే కార్గో ఎయిర్పోర్ట్ కోసం సుమారు పద్నాలుగు వందల ఎకరాల భూ సేకరణ, అది శ్రీకాకుళంలో కట్టే ఎయిర్పోర్ట్ కోసం వ్యతిరేకిస్తున్న పద్దెనిమిది గ్రామాల రైతులు నేడు పలాస ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా పేరుతో ఒక కథనం రాశారు. మొత్తం మందస బిడిమి, మందస బేతాళపురం, మందస లక్ష్మీపురం, వజ్రపుకొత్తూరు చీపురుపల్లి, వజ్రపుకొత్తూరు మెట్టూరు మొత్తం వెయ్యి ఎనభై తొమ్మిది ఎకరాలు. ప్రభుత్వ భూమి రెండు వందల తొంభై ఐదు అయితే సేకరించాల్సింది పదమూడు వందల ఎనభై తొమ్మిది. ఇంత ఇది మిగతాదంతా ప్రైవేట్ దగ్గర నుంచే సేకరిస్తారు. ఈ భూముల్లో తోటలు గట్ట ఉంటే వీటి మీద ఎలాగ అంటూ ఒక కథనం. అలాగే green cargo airport route map పేరుతో ఒక ఫోటో దాంతో వాళ్ళు డిజైన్ అది ఇచ్చారు. అసలు ఎందుకు ఈ ఎయిర్పోర్ట్ ఎవరి కోసం, కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడ ఏంటి అవసరం ఉంది అంటూ ఒక కథనం రాసింది సాక్షి. ఇవి ఈనాటి ముఖ్య విశేషాలు. Thank you.